త్రీ టూ వన్ చెప్పు.
అందరికీ నమస్తే. యూట్యూబ్ యాజమాన్యానికి, యూట్యూబ్ ప్రేక్షకులకి, అలాగే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, సబ్స్క్రైబర్ చేసుకోకుండా నన్ను వీడియో చూస్తూ ప్రోత్సహించే వారికి, బంధువులకి, స్నేహితులకి, ప్రతి ఒక్కరికి నా ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఇందాక మీరు చూసిన స్కిప్ మా ఫ్యామిలీ మెంబర్స్దే. ప్రతి సంవత్సరము మేము సంక్రాంతి ఎలా జరుపుకుంటాము అన్నదే ఈ వీడియో. అంతేకాకుండా మా ఇంటి పద్ధతి ప్రకారము సంక్రాంతి రోజు పెద్దవారికి బట్టలు పెట్టి ఎలా మొక్కుతారు అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. మా ఇంటి పిల్లలైనా ఎవరైనా ముందు ముందు ఈ పండుగ ఎలా చేసుకోవాలని సందేహం కానీ ఉంటే ఈ వీడియో చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. సంక్రాంతి పండుగ అంటేనే అందరూ నాలుగు రోజులు జరుపుకుంటారు. అందులో మొదటి రోజు వచ్చే పండుగ భోగి పండుగ. భోగి పండుగ రోజైతే మామూలు శుక్రవారం పూట మనము ఏ విధంగా పూజ చేసుకుంటామో అలానే పూజ చేసుకుంటాము. కాకపోతే ఆ రోజు ఉదయమే లేచి భోగి మంటలు వేసుకుంటాం. అంతేకాకుండా భోజనం విషయానికి వస్తే నాన్ వెజ్ కానీ వెజ్ కానీ వారి ఇష్టానుసారము తినొచ్చనమాట. ఇక సంక్రాంతి పండుగ రెండవ రోజు వస్తుంది. ఆ రోజైతే నేను ఇక్కడ ముందుగానే ఉదయమే లేచి తలంటు పోసుకొని పెద్దవారైన మా అమ్మ నాన్నలకి అలాగే అత్తామామలకి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి నేను మా వారు మా అత్తగారి ఊరికి వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ఇల్లే మా అత్తగారిల్లు. ఇక అక్కడైతే పల్లె కాబట్టి వాతావరణం అయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా సంక్రాంతి పండుగ వాతావరణం కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంటి ముందర చూడండి ఎంత బాగా అందరూ ముగ్గులు వేసుకున్నారో. ముగ్గులు చూస్తూ కనిపించిన వారితో మాట్లాడుతూ నేను ఇంటి లోపలికి వస్తున్నానన్నమాట. ముగ్గులైతే చాలా బాగా నచ్చింది. ఇక ఇంటి లోపలికి ప్రవేశించిన వెంటనే పిండి వంటల వాసనలు అదిరిపోతున్నాయి. చూస్తే మా అక్క మా చెల్లెలు వడలు కాలుస్తూ కనిపించారనమాట. అదేనండి తోడుకోడళ్ళు. మేము తోడుకోడళ్ళమందరము ఫ్రెండ్స్ లాగా చాలా బాగా కలిసి ఉంటాము. ఇక వడలు కాలుస్తుంటే నేను వీడియో తీస్తూ ఉంటే పెనం నిండుకి వడలు వేశాకే వీడియో తీయక్క చాలా బాగుంటుంది అని చెప్తుందనమాట మా తోడుకోడలు. ఈ సంక్రాంతి పండుగకి మాత్రము మేమందరము కలిసే పల్లెలోనే అందరము సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. అలా జరుపుకుంటేనే మా అత్తామామలకు కూడా చాలా సంతోషము. ఇక చూడండి, గారెలైతే వాళ్ళు చాలా చక్కగా చేశారు. ఇంతలో బయట గొబ్బిలు వాళ్ళు వచ్చారు. అరే, గొబ్బిలు వాళ్ళు చూసి చాలా రోజులైందని బయటికి వచ్చేలోపు చూస్తే అందరూ చిన్నపిల్లలే గొబ్బిలు తడుతూ కనిపించారు. వారి పాట ఒకసారి వినండి.
గొబ్బియ్యలో, గొబ్బియ్యలో, గొబ్బియ్యలో. చందమామ ఓ చందమామ చందమామ ఓ చందమామ విత్తు విత్తు నాటారంట, విత్తు విత్తు నాటారంట.
మామూలుగా అయితే పెద్దవాళ్ళు వచ్చేవారనమాట. చాలా చక్కగా పాటలు పాడుతూ కాసేపు వాళ్ళని చూసి మేము ఆనందించేవాళ్ళం. ఇక ఈ పిల్లల్ని చూస్తే చాలా ముచ్చటేసింది. పండుగ పూటైతే ప్రతి ఒక్కరికి ఇంటిలో పని ఉండనే ఉంటుందన్నమాట. అలాగని అందరము ఎవరికి తోచిన పని వారు చేస్తూ ఉన్నారు. ఇక నేను మా వారైతే పెద్దవారికి బట్టలు పెట్టి మొక్కాలి కాబట్టి అక్కడ రెడీ చేద్దామనే ఉద్దేశంతో మా అత్తామామల ఫోటోలు తీసుకొని చక్కగా బొట్లు పెట్టి పువ్వులు అలాగే పూలమాలతో అలంకరించాం. ఇక కొడుకులు కోడళ్ళు అందరూ కలిసి ఆ రోజు చేసుకునే పండగ కాబట్టి పెద్దవారికి తినుబండారాలు ఏవి ఇష్టమో పండ్లు కానీ స్వీట్లు కానీ అవి ఎవరికి వారు తోచింది వాళ్ళు తీసుకొచ్చి పెట్టారనమాట. అవన్నీ మేము ఫోటో ముందర ఇలా సర్దాము. ఇక్కడ ఈ ఇంటిలో మా పెద్ద బావగారు అలాగే మా పెద్ద తోడుకోడలు మాత్రమే ఉంటారు. మిగిలిన వారమందరము అప్పుడప్పుడు పండుగలకి పబ్బానికి వచ్చి కలుస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ మా అక్క అంటే మా పెద్ద తోడుకోడలు ఉండడం చేత వంట కానివ్వండి అలాగే పూజా కార్యక్రమాలు కానివ్వండి చాలా వరకు రెడీ చేసి పెడతారు. వంట పనులన్నీ పూర్తి అయిపోయాయి. ఇక పెద్దవారికి మనము బట్టలు పెట్టి మొక్కాలి. ఎలా మొక్కాలి, ఏం చేయాలో చూద్దాము. నేను ఇప్పుడు మీకు కావలసినవి మాత్రమే చూపిస్తున్నాను. పీట, అరిటాకు, బియ్యము, అలాగే ఇత్తడి చెంబు. లేకుంటే వెండిదైనా రాగిదైనా పర్వాలేదు, స్టీల్దైతే పెట్టకూడదనమాట. పెద్దవారికి బట్టలు పెట్టే సమయంలో ముందుగా మొదలు పెట్టవలసింది దీపం పెట్టడం. దీపం పెట్టాక ఒక అరిటాకు వేసుకొని అందులో బియ్యం పోసుకోవాలి. బియ్యం ఎంత పోసుకోవాలంటే మనం పెట్టే చెంబు కదలకుండా పడిపోకుండా గ్రిప్పు ఉండేలాగా బియ్యం పోసుకోవాలి. ఆ చెంబులో అయితే ఎంగిలి చేయని మంచినీళ్ళు పోసుకొని అందులో ఒక స్పూను పంచదార కానీ లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క కానీ వేసుకోవాలి. ఇప్పుడు చెంబు పైన పీట ఉంచుకోవాలి. పీట పైన అత్తగారికి కొత్త చీర జాకెట్టు, అలాగే మామగారికి తెల్ల పంచ టవలు. ఈ బట్టల్లో ఏమాత్రం నలుపు లేకుండా చూసుకోవాలి. ఇక ఆ బట్టలపైన ఆకు ఒక్క, రెండు అరటి పండ్లు, రెండు ఎండు ఖర్జూరాలు, ఒక విభూది పండు పెట్టాలన్నమాట. ముత్తైదువులకైతే పసుపు కుంకుమ, గాజులు, పసుపు దారం కూడా పెడతారు. ఇక మొక్కడానికి ఐదు ఆకులు పెడతారనమాట. ఐదు ఆకులో ఒక ఆకులో బియ్యపిండి దీపం పెడతారు. ఆ బియ్యపిండి దీపానికి నెయ్యే వాడతారనమాట. మిగతా నాలుగు ఆకులో మనము వండిన పదార్థాలు పెట్టాలి. ఆకులో ముందుగా వడ్డించాల్సింది ఒక స్వీట్ పెడతారు. అది పాయసం కావచ్చు, బెల్లం వడ కావచ్చు, లేకుంటే బెల్లం పొంగల్ కావచ్చు, ఏదైనా కానీ ముందుగా స్వీట్ పెట్టాక అన్నం పెడతారు. అన్నంలో ముద్దపప్పు నెయ్యి వేస్తారు. ఇక సాంబార్ చేసున్న సాంబార్ పెడతారనమాట. ఇక తాలింపు అయితే మన ఇష్టం, రెండు చేసుకోవచ్చు, మూడు చేసుకోవచ్చు, అది మన ఓపికను బట్టి ఉంటుంది. ఇక గారెలు, అదేనండి వడల విషయానికి వస్తే బెల్లం గారెలు, కారం గారెలు, మినపగారెలు, శనగపప్పు గారెలు ఏదైనా చేసుకోవచ్చు. అలా అందరము కలిసి తోడుకోడళ్ళందరము ఆ విస్తరాకులో చేసిన పదార్థాలన్నిటినీ పెట్టాము. ఈరోజు ముఖ్యంగా విస్తరాకులో పెట్టవలసిన పదార్థము గుమ్మడికాయ తాలింపు. అది మాత్రం మర్చిపోకుండా ఈ పండుగకి తప్పకుండా అందరూ చేస్తారు. ఈ సంక్రాంతి పండుగని చాలామంది పొంగల్ అని కూడా అంటారు. కాబట్టి ఈరోజు బెల్లం పొంగల్ చేసి కూడా నైవేద్యంగా పెడతారు. ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పెద్దవారిని మొక్కేకి ఎదురు చూస్తూ ఉన్నారు.
Very good.
ఈ సంక్రాంతి పండుగ రోజు ఇలా పెద్దవారికి మొక్కడము ఏదైనా అనివార్య కారణాల వలన చేసుకోలేకపోతే వాళ్ళు ఈ పండగ అయినాక అమావాస్య వస్తుంది. ఆ అమావాస్యని మాలి అమావాస్య అని కొందరు, పెద్ద అమావాస్య అని కొందరు, తయ్య అమావాస్య అని అంటారు. ఆ అమావాస్య రోజు పెద్దలకి ఈ విధంగా బట్టలు పెట్టి మొక్కొచ్చు. ఇలా పెద్దవారికి మొక్కేటప్పుడు మొదటగా పూజ చేయాల్సింది ఆ ఇంటి పెద్ద కొడుకు పెద్ద కోడలన్నమాట. వాళ్ళు కర్పూర హారతిచ్చి కొబ్బరికాయ కొట్టాకే మిగిలిన వారందరూ కర్పూర హారతిచ్చి దండం పెట్టుకోవాలి. మా ఇంటిల్లిపాది మొత్తము ఎంతమంది ఉన్నారో అంటే ఎంతమంది ఈ పండుగకు వచ్చారో అంతమంది కర్పూర హారతిచ్చి సాంబ్రాణి పొగ వేస్తూ దండం పెట్టుకుంటారు. పూర్తిగా ఈ వీడియోని చూడండి. ఈ పూజ మొత్తము అయ్యాక ఫోటోషూట్ కూడా ఎలా తీశారో ఒకసారి చూడండి. మా చిన్నత్తగారు చాలా యాక్టివ్గా ఉంటారు.
నానమ్మ హ్యాపీ సంక్రాంతి అంటే చెప్పు.
మటన్ మటన్ కబాబ్లు
సాయి.
వస్తాడు వాడు పోయేస్తాడు. సాంబ్రాణి వరకు ఏ రెండు బిడ్డ ఎత్తుకో.
చెప్పడము మర్చిపోయాను, బట్టలపైన ఆకు ఒక్క అరటిపండ్లు, ఖర్జూర పండ్లతో పాటు ఒక కొబ్బరికాయను కూడా ఉంచాలి.
పేరు కూడా యారన్నా పోతాను వీడియో ఆన్ చేసి పెట్టేసేది అది ఎంతనా తీసుకొని
ఎవరు నువ్వా?
వాడు అవుతాడంట.
అవునా? అయితే
మా వాడు వరలు తిరుగుతాడంట.
ఉమా తెలుగు ట్రావెలరా?
నేను పట్టుకున్నాను.
పోతా
ఇక్కడ మా చిన్నత్తగారింట్లో మా చిన్నమామగారికి అలాగే బావగారికి బట్టలు పెట్టి మొక్కుతారు. మీరు ఒకసారి చూడండి మా చిన్నమామగారిని, బావగారిని. ఇక మా అత్తగారింట్లో అలాగే చిన్నత్తగారింట్లో పెద్దవారికి బట్టలు పెట్టి మొక్కడము అయ్యాక కర్పూరము కొండెక్కాక తీర్థప్రసాదాలు స్వీకరించి భోజనాలకి కూర్చున్నారనమాట. పెద్దవారి ముందు వేసిన ఆకుల్ని ఉపవాసం ఉన్న వాళ్ళు తీసుకొని తింటారు. తర్వాత ఒక్క ఆకులో ఉన్న భోజనం మాత్రము అలాగే ఉంచేసి మరుసటి రోజు ఆవుకు పెట్టేస్తారు. అందరి భోజనాలు అయ్యాక ఇంటిలోని తోడికోడళ్ళు అలాగే వారి కోడళ్ళు అందరూ కలిసి దాయాలు ఆడేకి కూర్చుంటాము. ఈ దాయాలనే పాచికలు అని కూడా అంటారు. మా అత్తగారైతే ఉన్నప్పుడు ఇంట్లో దాయాలు లేకపోతే కూడా ఎక్కడైనా వెతికి మరీ తీసుకొచ్చి ఇచ్చేదనమాట దాయాలు ఆడుకోమని. అంత మంచి అత్తగారు ఎవరికి దొరుకుతారు చెప్పండి. ఈ దాయాలు ఆడే ఆటను కూడా నేను సపరేట్గా వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూడొచ్చు.
పన్నెండు ఐదు మూడు.
ఆడడం అయ్యాక అటుగా పుల్లైస్ అమ్మే ఆయన వచ్చారు. ఇక అందరూ నాకొకటి నీకొకటి అంటూ ప్రతి ఒక్కరు చిన్నతనం గుర్తు చేసుకుని పుల్లైస్ తీసుకున్నారనమాట. ఇక అందరము ఇంటి వెనకాల పొలంలోకి ఫోటోషూట్ కని వచ్చాము. ఐదుగురు అన్నదమ్ములు రామరాజు పంచలకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే విధంగా ఎంత చక్కగా నిలబడి ఉన్నారో చూడండి. పిల్లలు పెద్దలు అందరూ ఆ ఫోటోషూట్లో ఎంతో సరదాగా గడిపాము.
ఆ బబుల్స్ బబుల్స్.
అన్నదమ్ములు నిలబడే విధానం చూసి మా తోడుకోడళ్ళ అందరికీ నవ్వు ఆగలేదనమాట.
ఓ ఇట్లా
నిజంగా చాలా ఎంజాయ్ చేశాం ఆ రోజైతే. ఎప్పటికీ మర్చిపోలేని రోజు అంటే ఈ సంక్రాంతి రోజు ఫోటోషూట్ అనే చెప్పుకోవాలి.
ఉండండి అట్లే.
ఉండు, అట్లా యాంగిల్, ఇట్లా యాంగిల్, ఓ ఇట్లా ఇట్లా కూడా.
అటు అటు చూడు బావా.
వాడు వెనకాల కూడా కూర్చున్నాడు వాడు సాయి.
నిలబడండి సాయి.
ఇక తండ్రి కొడుకులు కూడా కలిసి ఫోటో తీసుకుంటున్నారు.
ఇంకా దగ్గర, ఇంకా దగ్గర,
ఇంకెనక్కి రా, నువ్వు రావాలి వెనక్కి.
దగ్గరకు రా.
నవ్వండి.
Smile please.
అదే కదా.
With permission.
ఏ చీపా.
ఇప్పుడు మా పెద్ద బావ ఫ్యామిలీ అందరూ కలిసి తీసుకుంటున్నారు. మా తోడుకోడళ్ళం కూడా మేము ఇలా ఫోటో తీసుకున్నాం. అందుకు పిల్లలు ఏమన్నారంటే, ఎప్పుడు ఇదే ఫోజేనా అనూసి సిస్టర్స్ లాగా అని నవ్వుకుంటున్నారు. ఇక మా అత్తగారితో అలాగే కొడుకు కోడళ్ళతో అందరూ కలిసి తీసుకున్నామన్నమాట. ఈరోజు పెద్దవాళ్ళకి బట్టలు పెట్టి మొక్కాం కదా, మొక్కాక ఆ రోజు రాత్రంతా ఆ బట్టల్ని అలానే ఉంచేయాలి. లేకుంటే ఆ రోజు సాయంత్రము కదిపి అలానే పెట్టేయాలన్నమాట. మరుసటి రోజు ఉదయము ఆ బట్టలు తీసుకొని అప్పుడే కట్టుకోవచ్చు, లేదు ఇంకొక రోజు కూడా కట్టుకోవచ్చు. ఇక చెంబులో అయితే నీళ్లు పోసాం కదా, ఆ నీళ్ళని పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదల్లో కానీ పోయొచ్చు. ఇక బియ్యం అయితే నాన్ వెజ్కి వాడకుండా మామూలు అన్నం కానీ పొంగల్ కానీ చేసుకొని తినొచ్చు అనమాట. మా ఫ్యామిలీ తరపున మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.
Three two one చెప్పు.